ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు రామాపురం. పచ్చిక పొలాలు, చెరువు తీరాలు, పక్షుల శబ్దాలు, అక్కడ జీవితం నిదానంగా, మనసుకు హాయిగా సాగేది. ఆ గ్రామంలో రామయ్య, అతని భార్య లక్ష్మి, కూతురు పేరు సిరి, చిన్న కుమారుడు చంటి, ఇంకా నానమ్మ, ఇలా ఒక ప్రేమతో నిండిన కుటుంబం ఉండేది. ఈ ఇంట్లో ఎప్పుడూ మాటలు, నవ్వులు, చలాకీతనం. చంటి చిన్నవాడు కావడంతో అందరి ప్రేమ కూడా అతడిపైనే ఎక్కువ. ఏ పని చేసినా తప్పించుకోవడం, ఆవును చూసి భయపడటం, నీళ్లు తేవడానికి వెళ్ళి మధ్యలో ఆటలో పడిపోవటం, ఇలాంటి పనులతో ఇల్లంతా నవ్వులతో నిండిపోయేది. ఒకరోజు గ్రామంలో ఒక సమస్య తలెత్తింది. చెరువులో నీళ్లు తగ్గిపోవడం మొదలైంది. పంటలు ఎండిపోతాయేమో అన్న భయం అందరి మనసుల్లో కూడా పెరిగింది. గ్రామంలో సమావేశం జరిగింది. పెద్దవాళ్ళు ఆందోళనగా మాట్లాడుకుంటున్నారు. ఎవరికి పరిష్కారం కనిపించటం లేదు. ఇంట్లో కూడా ఆ టెన్షన్ తగిలింది. రామయ్య మనసు భారమైంది. కానీ నానమ్మ మాత్రం చిరునవ్వుతోనే ఉండేది. సమస్యలు వస్తాయి, పోతాయి, కానీ మనుషులు కలిసి ఉండాలిరా అని చెప్పేది. అలాగే ఒకరోజు చంటి చెరువు దగ్గర ఆడుకుంటూ ఉంటే ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆయన గ్రామంలో కొత్తగా వచ్చిన రిటైర్డ్ ఇంజనీర్. చంటితో మాట్లాడుతూ, చెరువు నీళ్లు పెరగాలంటే చిన్న చిన్న కాలువలు తీయాలి, చెట్లు నాటాలి, వాన పడితే నీళ్లు తిరిగి చేరుతాయని చెప్పాడు. చంటి ఆ మాటలను చాలా సీరియస్గా తీసుకున్నాడు. వెంటనే ఇంటికి వెళ్ళి నాన్నకు చెప్పాడు. మొదట రామయ్య ఆశ్చర్యపోయినా ఆ మాటల్లో అర్థం ఉందని గ్రహించాడు. కుటుంబం మొత్తం కలిసి ఆ ఆలోచనను గ్రామస్తులకు చెప్పారు. మొదట కొందరు నమ్మలేదు, కానీ తరువాత నెమ్మదిగా అందరూ కలుసుకున్నారు. గ్రామం మొత్తం కలిసి కాలువలు తీయడం మొదలైంది. సిరి, చంటి మొక్కలు నాటారు. లక్ష్మి తినుబండారాలు తయారు చేసి పనిచేస్తున్న వారికి అందించింది. గ్రామస్తులు చాలా రోజుల తరువాత ఒకరితో ఒకరు కలిసి మాట్లాడుకుంటూ పనిచేశారు. కొన్ని రోజుల తరువాత మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం మొదలైంది. నీళ్లు కాలువలో నుంచి చెరువులోకి చేరడం ప్రారంభమైంది. గ్రామమంతా ఆనందంతో మురిసిపోయింది. పంటలకు మళ్ళీ ఆశ వచ్చింది. అందరూ చంటిని చూసి గర్వపడ్డారు. చిన్న వయసులో పెద్ద ఆలోచనలు చేశాడని అందరూ అభినందించారు. రామయ్య కళ్ళలో నీళ్లు కాటుకున్నాయి.
మన ఇల్లు, మన గ్రామం ఇవన్నీ కలిసి ఉంటేనే జీవితం అందంగా ఉంటుంది అని రామయ్య అన్నాడు. ఆ రోజు రాత్రి వారి ఇల్లు ప్రేమతో, శాంతితో, ఆనందంతో నిండిపోయింది. గ్రామం మొత్తం కొంత ఉత్సాహంతో మేల్కొంది. ఒక చిన్న పిల్లవాడి మంచి ఆలోచన ఒక గ్రామం మొత్తానికి జీవం పోసింది. కథ చివరగా మనం తెలుసుకుందాం. మంచి మనసు, ఐక్యత, పరస్పర సహాయం ఇవి నిజమైన సంపద.